6 లక్షల ఇండ్లు ఉన్నాయి. एक गांव से एक निकले तो दिल्ली की कब्जा करेंगे అన్నాడు. दिल्ली की कब्जा करेंगे, कोई जरूरत नहीं है, पैसा कुछ नहीं, एक गांव से एक ही निकलो, दिल्ली की कब्जा करेंगे बोल के उन्हें बोला। अब कितने 12 लोग आए, मैं गिने, एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10।
జై భీమ్! జై భీమ్!
మ్యాక్సిమం ఇండియాలో అయిపోయిందా? మేమంతా
ఒక చిన్నది.
మహానాడు జై భీమ్ అందరికీ. మాల మహానాడు, ఇప్పుడు మన మాల మహానాడు సోదర అన్నదమ్ములం అందరం ఒక్క కుటుంబ సభ్యుల్లాగా ఉండి, ఇప్పుడు డిసెంబర్ 1 తారీఖు జరగబోయే మన మీటింగ్ను అందరం ఏకతాటిగా ఉండి ముందుకు తీసుకుపోయి దాన్ని మంచి జయప్రదం చేయాలని అందరినీ కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే మాలల ఐక్యత గురించి. ఏదైతే మనం డిసెంబర్ 1 మనం హైదరాబాద్లో మీటింగ్ చేస్తున్నామో ఆ మాలను కూడా ఐక్యపరిచి మనం ఆ మీటింగ్ను సక్సెస్ చేయ ఉద్దేశంతో మనం ఈ రోజు ఇక్కడ కలవడం జరిగింది. ఇదే ఉద్దేశంతో మరి గ్రామాలలోకి వెళ్ళి అందరినీ కలుపుకొని మరి మీటింగ్ సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తామని, నన్ను కన్వీనర్గా నవాబుపేట మండలకు ఎన్నుకున్నందుకు నవాబుపేట మాల సోదరులకు అందరికీ నా యొక్క జై భీములు.
ఇప్పుడు మాట్లాడింది.
స్టార్ట్ చేయాలా? అంటే ఇంతకుముందు గతంలో అంటే మాల మహానాడు అలయ్ బలయ్‌లో నేను రంగారెడ్డి జిల్లాలో మొత్తం టోటల్గా కన్వీనర్గా ఉంటే అలయ్ బలయ్ సక్సెస్ చేసినాయి ఇంతకుముందు కూడా. ఇప్పుడు కూడా మన గురించి ఏమైనా కానీ నేను చేయగలను.